నమస్తే, welcome to Prime9 analysis. Magunta Srinivasulu Reddy టీడీపీలో చేరికతో ప్రకాశం జిల్లా రాజకీయాలు మారబోతున్నాయా? మొదటిసారిగా ఎన్నికల్లో పోటీ చేసిన రాఘవరెడ్డి ఏ మేరకు రాజకీయాలను ప్రభావితం చేస్తారు? ఆయన ఎంపీగా పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఇప్పుడు ఇవే అంశాలు ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతున్నాయి. మాగుంట శ్రీనివాసులు రెడ్డి వైసీపీ ఎంపీగా 2019 ఎన్నికల్లో ఆయన గెలుపొందారు. ఆయన అంటే గత 70 ఏళ్ళుగా లిక్కర్ బిజినెస్లో ఉన్నారు. తర్వాత 2014లో టీడీపీలో చేరినప్పటికీ అప్పుడు తర్వాత 2019 ఎన్నికల్లో ఆయన వైసీపీలో చేరిన తర్వాత ఎంపీగా గెలుపొందారు. తదనంతరం ఆయన కుమారుడు రాఘవరెడ్డి అంటే రాజకీయాలు తనకు పెద్దగా సంబంధం లేకపోయినప్పటికీ ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈడీ విచారణ, ఈడీ అరెస్టుల నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఆయన పేరు ప్రముఖంగా వినిపించింది. తర్వాత డైరెక్ట్గా శ్రీనివాసరెడ్డి గారే వచ్చి ఎటువంటి ఆధారాలు లేవు, అదంతా కూడా ఫ్రాడ్ అని చెప్పారు. 70 ఏళ్ళుగా న్యాయపరంగా మేము లిక్కర్ బిజినెస్ చేస్తున్నాం, ఈరోజు కొత్త ఏమీ కాదు, కావాలని ఎన్ని అవినీతి ఆరోపణలు అంటే ఆయన కొట్టిపారేసిన సంగతి కూడా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల అనంతరం వైసీపీ అక్కడ ఎంపీ సీటును వేరే వారికి కేటాయించడంతో అలిగారు శ్రీనివాసరెడ్డి గారు. ఖచ్చితంగా ఆయన రాజీనామా చేసి టీడీపీలోకి వెళ్తారంటే అనేక రకాల వార్తలు చక్కర్లు కొట్టాయి. అయితే ఫిబ్రవరి 28వ తారీఖున ఆయన వైసీపీకి పార్టీకి రాజీనామా చేస్తున్నాను, ఎన్నాళ్ళు సహకరించిన పార్టీకి అలాగే అధినేత జగన్ గారికి కూడా సహకరించినందుకు ధన్యవాదాలు అని చెప్పి ఆయన పార్టీకి రాజీనామా చేస్తారు. తర్వాత ఆయన ఎక్కడికి వెళ్తారంటే టీడీపీలోకి వెళ్తారని ముందు నుంచి ప్రచారం జరుగుతున్నా ఆయన అధికారికంగా ప్రకటించలేదు. ఇప్పుడు రీసెంట్గా ప్రకాశం జిల్లా ఉన్న టీడీపీ ఇన్ఛార్జీలతో అందరితో కూడా ఆయన భేటీ అయ్యారు. అల్పాహార విందు ఏర్పాటు చేసి అందరితోటి సమావేశమయ్యారు. చంద్రబాబు, టీడీపీ అధినేత చంద్రబాబు గారు ఎప్పుడైతే తేదీ నిర్ణయిస్తారో ఆ రోజున వెళ్ళి మేము పార్టీలో నా కుమారుడు రాఘవరెడ్డితో కలిసి పార్టీలో జాయిన్ అవుతామని చెప్పారు. జాయిన్ అయిన తర్వాత ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారు అయితే నేను రాజకీయాల నుంచి ఖచ్చితంగా తప్పుకుంటున్నాను, నా కుమారుడికి రాజకీయాల్లో కంటిన్యూ అవుతాడు, తనే పోటీ చేస్తాడు, అయితే ఎక్కడి నుంచి అధినేత ఆదేశిస్తే అక్కడి నుంచే పోటీ చేస్తారని చెప్తున్నారు. ఇప్పుడు పొత్తులకు సంబంధించి మనం కొన్ని రోజులుగా జరుగుతున్న తాత్సారం మనం చూస్తూనే వస్తున్నాం. దానికి సంబంధించి అసలు ఎక్కడెక్కడ ఎవరికి టికెట్లు ఇస్తారనేది కూడా ఇంకా ఫైనల్ కాలేదు. ఈ నేపథ్యంలో ఒంగోలు ఎంపీ స్థానం కనుక ఒకవేళ బీజేపీ కేటాయిస్తే ఆయన మరి ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? ఇప్పుడు ఇదే చర్చనీయాంశంగా మారింది. ఒకవేళ ఒంగోలు ఎంపీ కనుక టీడీపీకి వస్తే కనుక పొత్తులో భాగంగా అక్కడి నుంచే రాఘవరెడ్డి పోటీ చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే అది బీజేపీకి వెళితే కనుక ఆయన మార్కాపురం నుంచి పోటీ చేస్తారు ఎమ్మెల్యేగా అనే వార్తలు కూడా వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో మొదటిసారిగా రాఘవరెడ్డి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నారు, అలాగే మొదటిసారిగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఏ మేరకు ప్రభావితం చేస్తారు, అసలు ఏం జరగబోతుంది, దీంతో వైసీపీకి ఎంతవరకు నష్టం కలుగుతుంది అనేది కూడా ప్రధానంగా అక్కడ లెక్కలు వేసుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో టీడీపీ అధినేత నిర్ణయించిన తేదీ ప్రకారం కుమారుడితో కలిసి వెళ్ళి పార్టీలో చేరతానని, తాను ఇక పూర్తిగా రాజకీయాన్ని తప్పుకుంటున్నట్టుగా నేను విశ్రాంతి తీసుకుంటాను ఆల్రెడీ చంద్రబాబు గారు చెప్పాను కాబట్టి ఇక తన కుమారుడు రాజకీయాల్లోకి వస్తారని శ్రీనివాసరెడ్డికి చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏ మేరకు ప్రకాశం జిల్లా రాజకీయాలు మారబోతున్నాయి అనేది ఉత్కంఠగా మారింది. ఇది వేల్టీ అనాలిసిస్. నమస్తే.